Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రాక్ డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి ఆర్పీలను తొలగింపుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆల్మోస్ట్ అయితే డిసైడ్ అయినట్లయితే అయితే మనకు ఒక కొత్త మనకు పద్ధతిని అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ పద్ధతి ద్వారా ఏంటంటే ఆర్పీలు ఆల్మోస్ట్ వీళ్ళ యొక్క సేవలు అనేవి మీకైతే తగ్గిపోయే అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వం తీసుకోవచ్చు తీసుకొని వచ్చేటటువంటి పద్ధతి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళా గ్రూపులు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకేంటంటే డ్వాక్రా గ్రూపుల్లో ఒక్కొక్క గ్రూపులో పది లేదా పదకొండు మంది అయితే ఉంటారు. కొన్ని గ్రూపుల్లో పది మంది, మరికొన్ని గ్రూపుల్లో పదకొండు పన్నెండు మంది ఎగ్జాక్ట్లీగా అయితే చెప్పలేము. సో వాళ్ళ గ్రూపుని బట్టి అయితే డిసైడ్ అయితే ఉంటారు. అయితే ఈ గ్రూపులకు సంబంధించి లోన్ కావాలంటే తప్పనిసరిగా ఆర్పీ ప్రమేయం అనేది ఉండాల్సింది. అయితే ఆర్పీలు ఎవరైతే ఉన్నారో ఈ ఆర్పీలకు మనం ఏంటంటే ఈ లోన్ మనకు గ్రూపుకి కావాలనుకుంటే కనుక ఈ గ్రూపుకి ఎంత లోన్ కావాలనేది వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి చెప్పిన తర్వాత సో వాళ్ళు వెళ్ళి బ్యాంకులో ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారో సో వాళ్ళతో సంప్రదింపులు చేసి వాళ్ళైతే లోన్ అనేది తీసి ఇవ్వడం అయితే జరుగుతుంది. లోన్ వచ్చిన తర్వాత వీరికి అందేటటువంటి ఏదైతే కమిషన్ ఉందో ప్రతి ఒక్క మహిళ దగ్గర నుండి అందుతుంది. అయితే ప్రతి ఒక్క గ్రూపులో ఆల్మోస్ట్ కమిషన్ అనేది వాళ్ళకైతే చేరుతుంది. ఇక ఈ ఆర్పీల దగ్గర నుంచి కమిషన్ అంటే మనం ఏదైతే మన దగ్గర నుంచి వాళ్ళు కమిషన్ అనేది తీసుకుంటారో ఈ కమిషన్ కూడా అయితే కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రూల్ అనేది తీసుకుని రాబోతున్నారు. మనకేంటంటే డ్వాక్రా మహిళలు ఈ బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు. సో వీరికి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకి ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వీరి యొక్క పర్సనల్ అకౌంట్లో పడే విధంగా, అనగా అది మనకు గ్రూప్ ఎవరైతే లీడర్ ఉంటారో వారి యొక్క అకౌంట్లో వేస్తారా లేదంటే కనుక ప్రతి మహిళకు సంబంధించిన అకౌంట్లో వేస్తారా అనేది మనకైతే ఇంకా క్లారిటీ లేదు. సో వీరి యొక్క అకౌంట్లోనే డైరెక్ట్గా అమౌంట్ అనేది పడే విధంగా ఈ పద్ధతిని అయితే తీసుకురాబోతున్నారు. అయితే మనకు డిజిటల్ పద్ధతిలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిజిటల్ పద్ధతిలో ఈ లోన్స్ అనేది ఇవ్వబోతున్నారు. డిజిటల్ పద్ధతి ఏంటంటే మనకేంటంటే ఆన్లైన్లోనే మన యొక్క గ్రూపుకు సంబంధించి సో వాళ్ళు బ్యాంకు వాళ్ళతో డైరెక్ట్గా డీల్ అయితే ఉంటుంది. సో బ్యాంకు వాళ్ళు మన యొక్క గ్రూపుకు సంబంధించి డైరెక్ట్గా మనకు ఆన్లైన్లోనే అడుగుతారు ఎంత లోన్ కావాలి ఏంటనేది. సో దాని ద్వారా మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉందో ఇవి కూడా మనము ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత అంటే బ్యాంకు వారు మన యొక్క డాక్యుమెంట్స్ అనేది పరిశీలించిన తర్వాత సో ఆ డాక్యుమెంట్ వైజ్గా మనకి ఏంటంటే వారు లోన్ ఇచ్చే విధంగా ఉంటే కనుక సో మనకు ఒక్కొక్క గ్రూప్కి సంబంధించి పది లక్షలు కానివ్వచ్చు, ప ఇరవై లక్షలు కానివ్వచ్చు, డైరెక్ట్గా మన యొక్క అకౌంట్లో సెపరేట్గా సెపరేట్గా వేస్తారా, లేదా డైరెక్ట్గా లీడర్ అకౌంట్లో వేసి లీడరే అందరూ సభ్యులకైతే పంచాలి అని చెప్పేసి అంటారా అనేది మనకి ఇంకా అయితే క్లారిటీ లేదు. అయితే లోన్స్ మాత్రం ఈ పద్ధతిలో అయితే మనకైతే ఇవ్వబోతున్నారు. సో ఈ పద్ధతిలో ఇవ్వ ఇస్తే కనుక మనకి ఏంటంటే ఆర్పీలకు సంబంధించి ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీ, అంటే వీళ్ళు మధ్యరికం అనేది మధ్యవర్తిత్వం అనేది ఉంటుంది కాబట్టి సో వీళ్ళు కూడా పని అనేది ఉండదు. సో దీని ద్వారా ఏంటంటే మీరు కమిషన్ అనేది ఇచ్చే వెసులుబాటు కూడా అయితే ఉండదని చెప్పేసి క్లారిటీ. అయితే మనకు ఈ రూల్ వస్తే కనుక ఆల్మోస్ట్ ఆర్పీలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వీళ్ళకు పనులు అనేవి కూడా ఆల్మోస్ట్ తగ్గిపోతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి కొత్త కొత్త పద్ధతి అయితే వచ్చింది. సో ఈ పద్ధతిని తీసుకొని వస్తే మాత్రం ఆర్పీల ప్రమేయం అనేది ఆల్మోస్ట్ ఉండదు. సో డ్వాక్రా గ్రూపులు డైరెక్ట్గా బ్యాంక్ అధికారులతో డీలప్ అవ్వచ్చు, అదే డిజిటల్ పద్ధతిలో, అంటే మనకు ఆన్లైన్ సమావేశం అనేది ఉంటుంది. సో దీని ద్వారా డీలప్ అయ్యి మీరు లోన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు, ఎవరికి మీరు కమిషన్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ పద్ధతి తీసుకొని వస్తే కనుక, తీసుకొని వస్తారని చెప్పేసి చెప్పారు. సో ఎప్పుడు తీసుకొని వస్తారనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు. తీసుకొని వస్తే కనుక ఇది చాలా బెనిఫిట్ మీకైతే సమకూరుస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.